మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు మనము భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకుంటున్నాము. ఈరోజు ఒక సాంప్రదాయం తెలుసుకుందాం, అది ఎలా వచ్చింది అనేది. అదేమిటంటే ఆంజనేయ స్వామికి సింధూరం రంగు ఎలా వచ్చింది అనే దాని గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే ఒక లైక్ అనేది చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం రండి. ఆంజనేయ స్వామికి సింధూరానికి ఉన్న సంబంధం ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. anjaneyaswamy అంటేనే మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చేది శ్రీరాముని భక్తుడు అనేసి. అతను ఎంత గొప్ప భక్తుడో మన అందరికీ తెలుసు. అలాంటిది సింధూరం అనేది ఆంజనేయ స్వామికి ఎందుకు పూస్తారు, ఆ బొట్టుకున్న పవర్ ఏంటి, ఆ బొట్టు ఆయనకి ఎలా వచ్చిందనేది తెలుసుకుందాం. ఒకనాడు anjaneyaswamy సీతాదేవిని, తల్లి నీ నుదుట దిద్దిన సింధూరం తిలకము అర్థమేంటి అని అడిగితే, అందుకు సీతమ్మ తల్లి, స్త్రీకి బొట్టు మంగళప్రదము, సౌభాగ్యదాయకము. నేను ఇలా నుదుట మీద బొట్టు పెట్టుకోవడం వలన నా స్వామి అయిన శ్రీరామచంద్రుడు ఆయువు నిత్యము పెరుగుతుంది అని చెప్తుంది. దానికి ఆంజనేయుడు, సీతమ్మ నుదుటిన చిన్న సింధూరపు బొట్టు పెట్టుకుంటేనే స్వామి ఆయువు పెరిగితే, నేను ఒళ్ళంతా స్వామి పేరు చెప్పి సింధూరాన్ని అందుకుంటే ఇంకెంత ఆయువు పెరుగుతుందో అని ఆలోచన చేసి సింధూరపులను సింధూరమును పులుముకొని సీతమ్మకు చూపించి, అమ్మ నేను ఇంకా జీవితాంతము ఒళ్ళంతా నా స్వామి కోసము సింధూరం పూసుకుంటాను అని చెప్పాడు. అందుకే ఆంజనేయ స్వామికి ఆ ప్రతిమకి సింధూరాన్ని పూస్తారు. ఎంత గొప్ప భక్తుడో చూడండి. తన యొక్క దేవుని కోసం తన భక్తిని ఎంత గొప్పగా చూపిస్తున్నాడు anjaneyaswamy. ఇలాంటిదే కాదు, ఇంకా anjaneyaswamy శ్రీరామచంద్రం కోసం ఎంతో చేశాడు, ఎంతెంతో చేశాడు. అందుకే శ్రీరామమూర్తి కూడా సరే తమ్ముడైన లక్ష్మణుడు కావచ్చు, తన భార్య సీతాదేవి కావచ్చు, వాళ్ళందరికన్నా సరే anjaneyaswamy యొక్క భక్తి అతనికి తెలుసు కాబట్టి అతను వెన్నంటే ఉండేదని కూడా నా దగ్గరగా రామవారు అతను చేసిన మహిమలు, మాటల తీరు ఆంజనేయ స్వామికి బాగా అర్థమయ్యేది అనమాట. అంత చమత్కారంతో ఆ మాటలు తెలియపరిచి అతనితోనే పెట్టుకునేవాడు మన శ్రీరాముల వారు. అంత గొప్ప భక్తుడు ఈ ప్రపంచంలో, ఈ ఆధ్యాత్మికతలో అంత గొప్ప భక్తుడైతే ఉండనే ఉండదనేసి మనం ఖరాఖంటిగా చెప్పొచ్చు. ఎందుకంటే తన స్వామి నిండు నూరేళ్ళు ఉండడం కోసం ఇలా చేయడం అంటే ఆలోచన చేసుకోండి. ఇలాంటి రామాయణంలో మనం ఎంత అంటే anjaneyaswamy లేకుండా రామాయణాన్ని అస్సలు ముందుకు తీసుకుని పోవడానికి ఆస్కారమే ఉండదు. అంత గొప్ప గొప్ప భక్తుడు మన anjaneyaswamy. అర్థమైంది కదండి సింధూరం అనేది ఎలా వచ్చిందో. సీతాదేవి నుదుటిన పెట్టుకుంటే ఆయువు పెరుగుతుందని పెట్టుకుంటే, అలాంటిది ఒళ్ళంతా నేను పూసుకొని పెట్టుకుంటే ఇంకెంత ఆయువు పెరుగుతుందో నా శ్రీరామచంద్రమూర్తికి అనేసి ఒళ్ళంతా పూసుకోవడం జరిగింది. అందుకనేసి అతనికి సింధూరం పెట్టడము జరుగుతుంది. ఆ సింధూరాన్ని మనం కూడా ధరిస్తాం. ఆ సింధూరం ధరించడం వల్ల రాముల వారు అతనికి పవర్ అనేది ఇచ్చారు. అది ఉండడం వల్ల మన నుదుటిన దెయ్యాలు కావచ్చు, భూతాలు కావచ్చు, కొన్ని మన చ ఇంతకు చేరదనేసి తెలియపరుస్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అది వాస్తవమే. ఎందుకు వాస్తవం అంటే ఏదైనా భయం ఉన్నప్పుడు కూడా సరే మనకు anjaneyaswamy పేరు చెప్పుకొని ఎందుకో తెలియని ధైర్యం వచ్చేస్తుంది. అతని పేరు చెప్పుకొని అంత పవర్ ఉంటుంది ఆ పేరులో. ఎదురుగా ఎంత దెయ్యం ఉన్నా సరే anjaneyaswamy పేరు చెప్తే అంత ధైర్యం వస్తుంది. కావున anjaneyaswamy అంటే భక్తుడు ఎవరైతే ఉండరు. అర్థమైంది కదండి సింధూరం అనేది ఆంజనేయస్వామికి ఎలా వచ్చిందో. కావున ప్రతి ఒక్కరు మన హిందూ సాంప్రదాయాన్ని ప్రతి ఒక్కరికి తెలియపరచండి. మరొక మంచి రీతిలో మళ్ళీ కలుద్దాం. భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.